జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఏప్రిల్ మాసమైనటువంటి నాలుగో నెలలో తులారాశి కలిగినటువంటి ప్రేమికులలో స్త్రీ పురుషులకి ఈ నాలుగో మాసకాలం ప్రేమకు సంబంధించిన ఫలితాలు, ప్రేమికులు ఈ సమయకాలంలో జరిగేటటువంటి కొన్ని విశ్లేషణలు, ఏ ఏ అంశాల పట్ల ఎటువంటి పరిస్థితులు అనుకూలిస్తాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు వివరణ తెలియపరుస్తాను. ఈ తులారాశి కలిగినటువంటి వారికి నాలుగో మాసమైనటువంటి ఏప్రిల్ నెలలో ముందుగా చాలా కాలంగా స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఇష్టపడినటువంటి వారు దూరం అవటం వల్ల పడేటటువంటి వేదనలో, తర్వాత వారిని ఏ విధంగా పొందాలి అని ప్రయత్నం చేసినా, ఏ విధంగా దగ్గరికి మనం దగ్గర అవ్వాలని చేసిన ప్రయత్నాలు అవి ఫలించక, తర్వాత వారిని మర్చిపోలేనటువంటి వేదనలో మానసికమైనటువంటి ఆందోళన చెందుతూ బాధిస్తూ ఇటు ఉద్యోగం పరంగా కానీ, చదువు పరంగా కానీ, కెరీర్ పరంగా కానీ దృష్టిలో పెట్టుకోక ఎవరైతే ఆ బాధ నుంచి బయటపడక మానసికమైనటువంటి ఆందోళనతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఉన్నారో ఈ తులారాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో వారికి ఈ సమయకాలం ఏదైతే ఈ నాలుగో మాసం ఏదైతే ఉందో ఏప్రిల్ నెలలో వారి ఆ సమస్య నుంచి బయటపడేదానికి, ఆ గాయాన్ని మాన్చేటటువంటి ఒక మందుగా ఈ సమయకాలం వారికి అనుకూలిస్తుంది. దాని వలన వారు చాలా కాలంగా బాధపడుతున్నటువంటి ఆ వేదన నుంచి బయటపడే పరిస్థితి ఈ రాశి కలిగినటువంటి వారు స్త్రీలలో కానీ పురుషుల్లో కానీ తప్పకుండా జరుగుతుందని చెప్పవచ్చు. అదే మాదిరిగా కొంతమంది ఈ ఏప్రిల్ మాసంలో ప్రేమాభిమానంగా ఉన్నవారి మధ్య కూడా గొడవలు సృష్టించేవారు, స్నేహితుల్లోనూ మిత్రుల్లోనూ కొంతమంది లేనిపోయిన వ్యతిరేకతలు పెట్టేవారు, ప్రశాంతంగా ఉన్నటువంటి వారిని కూడా అమనశ్శాంతికి గురి చేసి వారు బాధపడుతుంటే ఆ బాధను చూసి సంతోషించగలిగినటువంటి కొంతమంది స్నేహితుల రూపంలోనూ లేదంటే బంధుమిత్రుల రూపంలో తయారయ్యేవారు కూడా కొంతమంది ఉన్నారు. దాని వలన మీకు ప్రజెంట్ వరకు మేము ప్రశాంతంగానే మనశ్శాంతిగా ఉన్నాం కదా, మాకు ఏ సమస్య రాదులే అనే ఆలోచన కానీ, అంటే ఇప్పటి వరకు ఏ సమస్య లేదు కాబట్టి మేము ఎలా మాట్లాడినా, ఎలా గొడవ చేసినా, ఎలా అన్నా సరిపోతుంది అనుకొని ఇంతకు ముందు మాట్లాడినట్టుగా ఈ నెలలో మాట్లాడొద్దు. స్త్రీ అయినా పురుషుడైనా మీ ఇద్దరి మధ్య ప్రేమాభిమానం చాలా సమస్యగా మారుతుంది.
ఇంతకుముందు అన్ని రోజులు ఒకే రకంగా ఉన్నాయి కదా అని అప్పుడు చేసినట్టుగా ఇప్పుడు కూడా చెల్లుబాటు అవుతుంది అనుకుంటే మీ ఇరువురు మధ్య ఉన్నటువంటి సమస్య పెరిగి పెద్దదై పూర్తిగా విడిపోయే పరిస్థితులు కూడా జరుగుతాయి. కాబట్టి పక్కవారి మాటలకు కానీ కొంతమంది చెడు వ్యక్తుల మాటలకు కానీ తావునివ్వకూడదు. మధ్యస్థ కలిగినటువంటి మాటలను కాస్త వీలైనంత వరకు దూరంగా పెట్టాలి. వీలైనంత వరకు మీరు ఇరువురు మధ్య కాస్త ఓపికతో పాత్ర పోషిస్తేనే మీరు దుఃఖం పాలన పడేటువంటి పరిస్థితి తగ్గేటటువంటి మార్గం ఉంటుంది. అలాగే ఈ మాసకాలంలో ప్రేమించినటువంటి విషయాన్ని ప్రేమికులకు తెలియచేయటం అనేది, అంటే మీరు ప్రేమిస్తున్నటువంటి వారిని ఎవరైతే మీరు తెలియపరచాలనుకుంటున్నారో వారికి సమయకాలం అనేది తెలియపరచడం వలన కొంత మీకు మనశ్శాంతి కలిగేటటువంటి వారి నుంచి ఆశించిన ఫలితం మీకు అందుతుంది. కానీ మీరు ప్రేమించిన విషయం మాత్రం పెళ్లి వరకు తీసుకెళ్లాలంటే తల్లిదండ్రులు తెలియపరచాలి. కాబట్టి పెద్దవాళ్ళకి తెలియపరచాలనేటువంటి అంశాన్ని కూడా ఈ సమయకాలంలో మీరు చేయటం కూడా మంచిదే. కానీ పెద్దలకు తెలియపరచడంలో అది కుటుంబంలో అందరికీ కాకుండా మీకు ఎవరైతే కాస్త సన్నిహితంగా ఉండి చనువుగా ఉంటారో వారు ఒకరికే తెలియపరిచే అంశం చేయండి, మంచిది. అదే మాదిరిగా ఈ నాలుగో మాస కాలంలో ఇంతకు ముందు నుంచి ఏదైనా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజెస్ అనో, లేదంటే కులమతాలు పడట్లేదనో, తర్వాత పెద్దవాళ్ళు ఒప్పుకోక మీ పెళ్ళిళ్ళకు కొంచెం లేనిపోయిన విభేదాలు సమస్యలు సృష్టిస్తూ కొంతమంది మధ్య వ్యక్తుల వలన మీ మీ ఇద్దరి మధ్య బంధం అనేది పూర్తిగా దూరం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు ఉన్నారో వారు కాస్త ఈ సమయకాలంలో కొంత శాంతించటము, కొంత అనుకూలించటము, కొంచెం మీకు ఉన్నటువంటి సమస్యకి కాస్త దారిచ్చే మార్గాలు కూడా జరుగుతాయి. కానీ ఒకప్పుడు ప్రేమగా ఉండి విడిపోయిన వారు ఎవరైతే ఉన్నారో కలవటానికి ప్రయత్నాలు చేసేవారికి ఈ సమయకాలం ఒక దారి దొరుకుతుంది. ఆ దారి వారిని కాస్త దూరమైన వారిని దరిచేర్చేటటువంటి దారి కూడా అవుతుంది. ఇంకా ఈ రాశి కలిగినటువంటి వారిలో స్త్రీలలో, పురుషులలో, యువతి యువకులలో కూడా ఒక్కొక్కరు విదేశాలలో, దూరదేశాలలో ఉండి అక్కడ చదువుల కోసం, విద్యల కోసం, అంటే ఉద్యోగాల కోసం, చదువుల కోసం వెళ్ళి అక్కడ కొన్ని ప్రేమలు, తర్వాత కొంతమందితో ఈ లవ్కి సంబంధించిన కొన్ని ఇబ్బందులు, ప్రేమించిన కొద్ది రోజులు విడిపోవటం, వారి వలన డిసప్పాయింట్ అవ్వటం, తల్లిదండ్రులకు చెప్పుకోలేక అక్కడ చదువుల విషయంలో, ఉద్యోగ విషయాల్లో కూడా ముందుకు రాణించలేక బాధ పెట్టుకుని బాధపడుతున్నటువంటి వారిలో కొంతమందికి, అదే మాదిరిగా ఈ కొంతమంది ప్రైవేట్ రంగాల్లో, గవర్నమెంట్ ఈ సాఫ్ట్వేర్ ఫీల్డ్లో చేసేటటువంటి, IT రంగాల్లో చేసేటువంటి ఉద్యోగాల దగ్గర కూడా కొన్ని పరిచయాలు అన్ఎక్స్పెక్టెడ్గా ఏర్పడటము, పరిచయమైన కొంతకాలంలో కొంతమంది దగ్గర అవ్వటము, ఆ తర్వాత కుటుంబీకుల వలనో ఇంట్లో వాళ్ళ వలనో వేరే సంబంధాలు కుదిరినాయనో పెళ్ళిళ్ళు కుదిరినాయనో నాకు ఏదో కొన్ని చెడు సాకులతో విడిపోయి వారిని పొందలేక బాధపడుతున్నటువంటి వారికి కూడా ఈ సమయకాలం అనేది వారి వారి యొక్క సమస్య నుంచి బయటపడగలిగేటటువంటి ఒక గమ్యము, ఒక దారి. అది ఒక వ్యక్తి వలన కానీ, మధ్యలో ఒక పర్సన్ వలన సహాయం చేయటం కానీ, లేదంటే వారందరూ వారు తెలుసుకొని వారి మార్గంలో రావటం కానీ, ఈ తరహా సంబంధించినటువంటి ఫలితం కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారు జరుగుతుందని చెప్పవచ్చు. ఇక ఈ రాశి కలిగినటువంటి వారు స్త్రీ పురుషులలో, భార్యాభర్తల్లో కానీ, తర్వాత కొంతమంది వివాహేతర సంబంధాలు అంటే ఇల్లీగల్ కాంటాక్ట్స్ వల్ల ఒక్కొక్కరు కుటుంబము, ఫ్యామిలీ, పిల్లలు, భార్య, బిడ్డలు అందరూ ఉండి కూడా అన్ఎక్స్పెక్టెడ్గా పరిచయమైనటువంటి స్నేహాలు అవి ఇల్లీగల్ కాంటాక్ట్స్గా మారి వాటి వలన నలుగురిలో నవ్వులు పాలయ్యేది, ఎక్కడ బయటపడుతుందో, ఏ సమస్య వస్తుందో తెలియక భయభ్రాంతులతో బతికేది, మానసికమైన ఆందోళనతో ముందుకు పోలేక టెన్షన్ పడేటటువంటి సమస్యలతో చికాకులు పడేవి. అలాగే ఈ యొక్క ఇల్లీగల్ కాంటాక్ట్స్ వల్ల ఏదైతే కొంతమంది ఇతర దేశాల్లో బతుకుదెరువు కోసం వెళ్ళిన వారు కూడా అక్కడ కూడా కొన్ని సమస్యల వల్ల చికాకులు పడుతున్నటువంటి వారికి కూడా ఈ సమయకాలం ఇంకాస్త కొంచెం రోదన, బాధ కలిగేటటువంటి సంఘటనలు కలిగించే అవకాశం ఉంటుంది. దాని వలన వారు వ్యక్తిగతంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, ఫ్యామిలీ పరంగా కొన్ని సమస్యలు, విపత్తులు కూడా పడే ప్రమాదాలు అధికంగా ఉన్నాయి. ఈ సమస్యల నుండి మీకు కాస్త కొంచెం ఓర్పుతోనూ ప్రతిదానికి అట్రాక్ట్ అవ్వకోకుండా, సమస్యల్ని ఎక్కువగా మీరు దాన్ని సృష్టించేటటువంటి మార్గం చేయకోకుండా కాస్త జాగ్రత్తగా వర్తించడం మంచిది. ఇంకా ఈ రాశి కలిగినటువంటి వారిలో వ్యక్తిగత పరిచయాలు అంటే మీ పరిచయాల్లో ఏదైనా సమస్యల్ని సతమతం అవుతూ దాన్ని ఏ విధంగా బయటపడాలో మీకు తెలియక దాని గురించి మీరు ఆందోళన చెందేది ఉంటే అటువంటి వాటికి సందేశించాల్సిన పని లేదు. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా కింద కనబడుతున్న నెంబర్ల ద్వారాగా మీకు తగిన సలహా, సూచన, మీ సమస్యకు తగు పరిష్కారం కూడా 11 రోజులు తెలుసుకోవచ్చు. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.